Hello my dear friends, welcome to Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి హాస్పిటల్ డెలివరీ బ్యాగ్. మా సిస్టర్ అయితే ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లలో. డెలివరీ డేట్ అయితే వచ్చేసింది. డెలివరీ డేట్ రాగానే మేమైతే లగేజ్ బ్యాగ్ అయితే సర్దుతున్నాము. మా సిస్టర్ అయితే ముందే షాపింగ్ అయితే చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసింది. వాళ్ళది వరంగల్. వరంగల్లోనే మొత్తం షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుంది. మెయిన్గా మనం హాస్పిటల్కి తీసుకెళ్లాల్సింది హాస్పిటల్ రిపోర్ట్స్. తను చూపించుకునేది రోహన్ హాస్పిటల్. నేను కూడా ఇందులోనే చూపించుకున్నాను. నాకు కూడా టూ డెలివరీస్ అయితే ఇందులోనే అయినాయి. మన కరీంనగర్లో the best హాస్పిటల్ అంటే రోహన్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ వచ్చేసి మంచిర్యాల రోడ్ సుభాష్ స్టాచ్యూ దగ్గర అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే బేబీ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. ఈ క్లాత్ వచ్చేసి మస్లిన్ క్లాత్. ఫస్ట్ మనకి బేబీని తుడిచి ఇస్తారు ఈ క్లాత్ తోటి. ఫస్ట్ నార్మల్ డెలివరీ అయినా సి సెక్షన్ అయినా కూడా ఫస్ట్ బేబీని అయితే తుడుస్తారు కదా, అందుకనే ఈ క్లాత్ అయితే అడుగుతారు. ఒక క్లాత్ మస్లిన్ క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అందుకనే ఈ క్లాత్ అయితే తీసుకున్నాం మేము. ఈ క్లాత్ తుడిచి పడేస్తారు, మళ్ళీ మనకైతే ఇవ్వరు. అందుకనే ఈ క్లాత్ అయితే తీసుకున్నాం మేము. ఇక ఫస్ట్ బేబీ కాబట్టి న్యూ క్లాత్ అయితే యూస్ చేస్తున్నాము. మీ దగ్గర ఇలాంటి క్లాత్ దొరకకుంటే కాటన్ క్లాత్ అయినా ఇవ్వచ్చు. ఏ క్లాత్ స్టోర్ లో అయినా మస్లిన్ క్లాత్ అంటే అవైలబుల్ గా ఉంటుంది. ఇది ప్రైస్ కూడా తక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి టవల్, కాటన్ టవల్. ఆ క్లాత్ తోటి తుడిచి పడేసి మళ్ళీ మనకి కాటన్ టవల్లో ఫోల్డ్ అయితే చేసిస్తారు. ఇవి వచ్చేసి వైప్స్. వైప్స్ మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు. పిల్లలైతే మోషన్కి అయితే వెళ్తారు కదా, ఇవి తూడ్చి పడేయచ్చు హాస్పిటల్లో ఉన్నంతసేపు. వైప్స్ అయితే చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్. టూ డ్రెస్సెస్ అయితే తీసుకుంది కాటన్ లో, స్లీవ్లెస్ డ్రెస్సెస్. సమ్మర్ కదా అందుకనే స్లీవ్లెస్ అయితే తీసుకుంది. స్వెటర్ అయితే తీసుకోలేదు ఇప్పుడే, ఒకవేళ చలిగా ఉంటే స్వెటర్ అయితే తీసుకుందామని ఫస్ట్ టూ డ్రెస్సెస్ అయితే తీసుకుంది. ఇవి వచ్చేసి క్యాప్స్, స్మాల్ సైజ్లో అయితే తీసుకుంది. న్యూ బర్న్ తీసుకుంటే బాగుండేది. ఇవి కొంచెం ఒక వన్ మంత్ టూ మంత్కి అయితే వస్తాయి. పింక్ కలర్లో ఇంకా బ్లూ కలర్లో టూ పేర్స్ అయితే తీసుకుంది. ఎందుకంటే బేబీ గర్ల్ బాయ్ ఇంకా తెలియదు కదా, అందుకనే టూ పేర్స్ అయితే తీసుకుంది పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో. నెక్స్ట్ ఇవి వచ్చేసి హ్యాండ్ గ్లౌజెస్ ఇంకా సాక్సెస్ అయితే తీసుకుంది. ఇవి కూడా టూ పేర్స్ అయితే తీసుకుంది, పింక్ కలర్లో యాష్ కలర్లో. ఇవి హ్యాండ్స్కి వేయడం కోసం, ఇవి వచ్చేసి లెగ్స్కి వేయడం కోసం సాక్సెస్. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇవి వచ్చేసి చిన్న చిన్న కాళ్ళకి వేయడం కోసం సాక్సెస్. వాళ్ళకి చలిగా ఉంటుంది కదా, అందుకనే సాక్సెస్ ఇంకా హ్యాండ్స్కి వేయడం కోసం టూ పేర్స్ అయితే తీసుకుంది పింక్ అండ్ యాష్ కలర్లో.
చిన్నపిల్లలకి నెయిల్స్ అయితే ఉంటాయి కదా, అందుకనే ఇవి వేయాలి తప్పకుండా. ఇవి వాళ్ళకి సరిపోవు, అన్ని టూ టూ పేర్సే తీసుకుంది, మళ్ళీ తీసుకుంటా అని. ఇవి వచ్చేసి జుబ్బాస్ అంటారు కదా, అవి చిన్నపిల్లలకి ఈ జుబ్బాస్ వేస్తే చాలా క్యూట్గా కనబడతారు. ఇవి సమ్మర్ కాబట్టి జుబ్బాస్ అయితే తీసుకుంది. వింటర్లో అయితే ఫుల్ హ్యాండ్స్ ఇవైతే తీసుకోవాలి. సమ్మర్లో కంపల్సరీగా ఇవైతే ఉండాల్సిందే. ఇవి కూడా మస్లిన్ క్లాత్లోనే తీసుకుంది. ఈ మస్లిన్ క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, పిల్లలకైతే చాలా కంఫర్ట్. అందుకే మస్లిన్ క్లాత్ అయితే తీసుకుంది. కాటన్లో కూడా చాలా బాగుంటాయి, మస్లిన్ క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది, అందుకే తీసుకుంది. ఇవి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ పేర్స్ అయితే తీసుకుంది. ఇవి వచ్చేసి కర్చీఫ్స్. చిన్నపిల్లలు అయితే వామిటింగ్ చేసుకుంటారు, ఇంకా వాళ్ళ లిప్స్ తుడవడం కోసం అయితే చిన్న కర్చీఫ్స్ అయితే తీసుకుంది కాటన్లో. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఎలాస్టిక్గా కూడా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి ఇవి. ఇవి సిక్స్ టు సెవెన్ పేర్స్ అయితే వచ్చినాయి. ఇవి కూడా సరిపోవు, చిన్నపిల్లలకైతే ఎన్ని కర్చీఫ్స్ ఉన్నా కూడా సరిపోవు. ఇందులోనే సేమ్గా రెడ్ కలర్లో కూడా తీసుకుంది. పిల్లలకి రెడ్ కలర్ కర్చీఫ్స్తో లిప్స్ని తుడిస్తే రెడ్గా అయితే అంటారు కదా, అందుకనే రెడ్ కర్చీఫ్స్ కూడా తీసుకుంది. ఒకటి పెద్దది, ఇంకోటి చిన్నది అయితే తీసుకుంది. ఇందులో కాటన్ది దొరికితే ఇంకా బాగుండేది, కానీ కాటన్ది అయితే దొరకలేదు రెడ్ కర్చీఫ్లలో. అందుకనే ఇలా సాఫ్ట్ క్లాత్తో అయితే తీసుకుంది. ఒక టూ పేర్స్ అయితే తీసుకుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది డైపర్స్, అంటే క్లాత్ డైపర్ అంటారు కదా అలా. ఇది లంగోట్ మోడల్లో అయితే తీసుకుంది. మనకి వేరే డైపర్స్ కూడా దొరుకుతాయి ఇందులో, క్లాత్ డైపర్స్ సేమ్ డైపర్ లాగానే ఉంటుంది, కానీ ఇది వచ్చేసి లంగోట్ డైపర్. ఫస్ట్ న్యూ బర్న్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. త్రీ మంత్స్ పిల్లల వరకు కూడా ఇదైతే బాగా యూజ్ అవుతుంది. జస్ట్ బేబీని అందులో పెట్టేసి మనం థ్రెడ్స్ ఇలా కట్టేస్తే అయిపోతుంది, డైపర్ లాగా ఉంటుంది. ఇది లీక్ కూడా కాదు. The best diaper అంటే ఇదే అన్నమాట. న్యూ బర్న్కి క్లాత్ డైపర్స్ అయితే చాలా యూజ్ అవుతాయి. ఇంకా మేము క్లాత్ అయితే కుట్టివ్వడానికి అయితే ఇచ్చేసాము, లంగోట్స్ కుట్టివ్వడానికి ఇలాంటి మోడల్లోనే సేమ్. అవైతే లాస్ట్లో అయితే పిక్ అయితే యాడ్ చేస్తాను. ఇవి వచ్చేసి డ్రై షీట్స్, ఒకటి బిగ్ సైజ్లో తీసుకుంది, ఒకటి స్మాల్ సైజ్లో అయితే తీసుకుంది. స్మాల్ సైజ్ అయితే ఇప్పుడు యూజ్ అవుతుంది. బిగ్ సైజ్ వచ్చేసి మనకి బెడ్ పైన కూడా వేసుకోవచ్చు. డ్రై షీట్ అయితే చాలా యూస్ఫుల్, ఎందుకంటే వాళ్ళు టాయిలెట్ చేసినా ఇంకా బాత్రూమ్కి వెళ్ళినా కూడా కింద మనకి బెడ్షీట్ అయితే ఖరాబ్ అయితే కాదు. అందుకనే ఈ డ్రై షీట్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇది వచ్చేసి చిన్నది ఆరెంజ్ కలర్ది, పింక్ కలర్ వచ్చేసి అది పెద్దది. మనకి బెడ్ పైకి అయితే చాలా యూజ్ అవుతుంది.
ఇవి కూడా టూ అయితే తీసుకుంది. నెక్స్ట్ వచ్చేసి బేబీ క్యారీ బ్యాగ్. ఇదైతే చాలా యూస్ఫుల్. బేబీని అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎటు తీసుకెళ్ళినా కూడా బేబీని అందులో పెట్టేసి క్యారీ చేయొచ్చు. ఈ క్యారీ బ్యాగ్ మనకి త్రీ మంత్స్ పిల్లల వరకు అయితే యూజ్ అవుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి బేబీ టవల్. ఇది మనం అవుటింగ్స్ కి వెళ్ళినప్పుడు ఈ టవల్ అయితే యూజ్ అవుతుంది. త్రీ మంత్స్ తర్వాత అయితే ఈ టవల్ అయితే యూజ్ అవుతుంది. Three months to one year వరకు మనం ఇదైతే క్యారీ చేయొచ్చు ఈ టవల్లో. ఇది కూడా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది ఈ క్లాత్ వచ్చేసి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇది మేము హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళట్లేదు, ఇంట్లోనే పెడుతున్నాము. తర్వాత అయితే యూజ్ అవుతుంది, ఇప్పుడైతే యూజ్ కాదు కదా అని. నెక్స్ట్ వచ్చేసి తిల్సోనా. ఇది తిల్సోనా ఆయిల్ చిన్నపిల్లలకైతే ఎక్కువగా యూజ్ చేస్తారు, కానీ ఇది కూడా తీసి పెట్టుకున్నాం మేము. యాక్చువల్గా అది పిల్లల డాక్టర్ అయితే ఆల్రెడీ ఇస్తారు మనకి, ఇక వీళ్ళకు తెలియదు కాబట్టి ముందే తీసి పెట్టుకున్నారు. చిన్నదైతే తీసుకున్నారు, పిల్లల డాక్టర్ అయితే ఆల్రెడీ ఒకటైతే ఇస్తారు. హాస్పిటల్లో ఉండంగా అసలు ఆయిల్ అయితే పెట్టకూడదు చిన్నపిల్లలకి, డస్ట్ అలా ఉంటుంది కదా, అందుకనే. నెక్స్ట్ వచ్చేసి ఇది సెబామెడ్ సోప్. చిన్నపిల్లల సోపులలో సెబామెడ్ సోపు ఇంకా టెడ్డీ బార్ సోప్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే సెబామెడ్ సోప్ అయితే తీసుకుంది. ఇది పడకుంటే మళ్ళీ టెడ్డీ బార్ సోప్ అయితే తీసుకోవాలి. ఇంకా సోప్తో ఇంకా హిమాలయ షాంపూ ఇంకా అటోగ్లా లోషన్ అయితే తీసుకున్నాము. ఇదైతే నేను మా రిషాన్కి అయితే యూస్ చేయట్లేదు సెబామెడ్ సోప్. రిషాన్కి టెడ్డీ బార్ సోపే యూస్ చేస్తాను, అది చాలా బాగుంటుంది. స్కిన్ కూడా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఇక్కడితో హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన బేబీ ప్రోడక్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మదర్కి ఏం కావాలో చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. డెలివరీ బ్యాగ్లో మదర్కి ఏమేం కావాలో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మా సిస్టర్ ఫోర్ నైటీస్ అయితే తీసుకుంది. ఈ నైటీస్ ఫీడింగ్ నైటీస్ ఫోర్ అయితే ఎందుకు తీసుకుందంటే మనకి నార్మల్ డెలివరీ అయితే టూ డేస్కే ఇంటికి వచ్చేస్తాము, కానీ సి సెక్షన్ అయితే సెవెన్ డేస్ అయితే ఉండాల్సి ఉంటుంది కదా, అందుకనే ఒక ఫోర్ నైటీస్ అయితే తీసుకుంది. సమ్మర్ కదా, కాటన్ నైటీస్ అయితే తీసుకోవాలి, పిల్లలకు కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇందులోకి టూ పెట్ కోట్స్ అయితే బ్యాగ్ లో అయితే పెడుతున్నాము ఇప్పుడు. ఇంకా ఫీడింగ్ టాప్స్ కూడా తీసుకుంది, ఇవి కూడా చాలా బాగున్నాయి. సి సెక్షన్ అయితే సెవెన్ డేస్ అయితే హాస్పిటల్లో ఉండాలి కదా, అందుకనే టాప్స్ కూడా తీసుకుంది. వెళ్ళేటప్పుడు టాప్స్ లో వెళ్ళడానికి, ఇంకా వచ్చేటప్పుడు కూడా టాప్స్ అయితే వేసుకోవచ్చు. ఇవి కూడా ఒక త్రీ అయితే తీసుకుంది ఫీడింగ్ టాప్స్. ఫీడింగ్ టాప్స్ నేను కూడా యూస్ చేస్తాను, కానీ ఇవి మెయింటైన్ చేయడం అయితే చాలా ఈజీ, ఎవరికి తెలియదు ఎలా మెయింటైన్ చేయాలో. ఫీడింగ్ టాప్స్ జిప్స్ అయితే వేరేలా ఉంటాయి, ఇవి తొందరగా ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఎందుకో నేను వీడియో ఎండింగ్లో చూపిస్తాను ఎలా మెయింటైన్ చేయాలో టాప్స్ని. నెక్స్ట్ వచ్చేసి ఇవి కాటన్ దుపట్టాస్ అంటే చున్నీస్. ఇవైతే చాలా కంఫర్ట్గా ఉంటాయి. కాటన్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఇలాంటి చున్నీస్ అయితే వేసుకోకూడదు, నేను వేసుకున్న లాంటి చున్నీస్, ఎందుకంటే అవి రఫ్గా ఉంటాయి నేను వేసుకున్న చున్నీస్. ఇవైతే కంఫర్ట్గా ఉంటాయి కాటన్ చున్నీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇన్నర్ వేర్. ఇవైతే కంపల్సరీ ఎవ్రీ ఉమెన్కి డెలివరీ అయిన వాళ్ళకి. ఇంకా ప్యాడ్స్ కూడా మెయిన్. ఇందులో టూ టైప్స్ అయితే తీసుకుంది మా సిస్టర్. ఇది వచ్చేసి డైపర్ మోడల్, నెక్స్ట్ వచ్చేసి ఇది రెగ్యులర్ మోడల్. ఇదైతే చాలా బాగుంటుంది డైపర్ మోడల్, కంఫర్ట్ గా ఉంటుంది. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ అయితే ఎక్కువగా అవుతుంది కదా, అందుకనే ఇలాంటిదైతే చాలా యూస్ఫుల్. మనం రెగ్యులర్ మోడల్ తీసుకున్నా కూడా ఎక్కువ సైజ్ అయితే తీసుకోవాలి. ఇది డబల్ ఎక్స్ఎల్ న్యూ మామ్ బ్రాండ్ది, ఇది కూడా చాలా బాగుంటుంది. కానీ డైపర్ లాగా ఉండేదైతే చాలా బెస్ట్. ఇదైతే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. రెగ్యులర్ లాగా ఉండేది కూడా బాగానే ఉంటుంది, కానీ బ్లీడింగ్ ఎక్కువగా అయ్యే వాళ్ళకైతే ఇదైతే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇవి టూ పేర్స్ అయితే తీసుకుంది. నెక్స్ట్ వచ్చేసి టవల్. మనం ఫేస్ వాష్ చేసుకోవడానికి, ఇంకా మనతో వచ్చిన వాళ్ళు కూడా ఫేస్ వాష్ చేసుకోవడానికి కూడా టవల్ అయితే కంపల్సరీగా ఉండాలి. బేబీకి ఒక టవల్, మదర్కి ఒక టవల్ కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి మిర్రర్. ఎవరికైనా కూడా ఆడవాళ్ళకి మిర్రర్ అయితే ఉండాల్సిందే కదా, ఎందుకంటే దువ్వుకోవడానికి ఒక దువ్వెన, చూసుకోవడానికి ఒక అద్దం అన్నమాట. డెలివరీ అయిన వాళ్ళు ఎవ్వరు కూడా దూసుకోకండి, కోంబ్ అయితే చేసుకోకూడదు, ఎందుకంటే హెడేక్ అయితే బాగా వస్తుంది. ఇది మనతో వచ్చే వాళ్ళ కోసం అయితే ఒకటైతే స్పేర్లో అయితే పెట్టుకోండి దువ్వెన. ఇంకా మమ్మీ ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే వస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే దువ్వెన, పౌడర్ అయితే ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి పేస్ట్. పేస్ట్ కూడా ఎవరు కూడా డెలివరీ అయిన పేషెంట్స్ బ్రష్తో అయితే బ్రష్ చేయకండి, ఫింగర్తో అయితే బ్రష్ చేసుకోండి. లేదంటే స్మూత్ సాఫ్ట్ బ్రషెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి, వాటితో అయినా బ్రష్ చేసుకోండి. ఎందుకంటే మనకి టీత్స్ అయితే సాఫ్ట్గా ఉంటాయి కదా, అందుకనే. ఇంకా మనతో వచ్చిన వాళ్ళ కోసం కూడా పేస్ట్, ఇంకా ఒకటి ప్లక్కరు, ఒక చిన్న సోపు. సోప్ అయితే మనం ఫేస్ వాష్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది డెలివరీ అయిన వాళ్ళకి. స్నానం అయితే చేయకూడదు కదా సెవెన్ డేస్ వరకు, అందుకనే సోప్ అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అమృతాంజన్. ఇదైతే మా ఫ్యామిలీకి కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే ఎవరికైనా కూడా హాస్పిటల్లో ఉంటే హెడేక్ అయితే చాలా వస్తుంది. నాకు కూడా హెడేక్ అయితే ఎక్కువగా వచ్చేది డెలివరీ అయిన తర్వాత, అందుకనే అమృతాంజన్ అయితే కంపల్సరీగా.
నెక్స్ట్ వచ్చేసి ఫోన్ చార్జర్. మనం హాస్పిటల్లో టూ డేస్ ఉంటామో సెవెన్ డేస్ ఉంటామో తెలియదు కాబట్టి ఫోన్లో ఛార్జింగ్కి చార్జర్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా డైపర్స్ కూడా తీసుకుంది. మామీ ప్యాకో ప్యాంట్స్ అయితే తీసుకుంది. New born diapers seventy six pants అయితే వచ్చినాయి. మామీ ప్యాకో ప్యాంట్సే కాకుండా టెడ్డీ డైపర్స్ అని దొరుకుతాయి, అవైతే చాలా బాగుంటాయి. ఇంకా ఛార్జింగ్ ఫ్యాన్ కూడా తీసుకుంది, బజాజ్ కంపెనీ. ఊళ్ళల్లో అయితే కరెంట్ అయితే సరిగా ఉండదు కదా, అందుకనే ఛార్జింగ్ ఫ్యాన్ కూడా తీసుకుంది. లైట్ కూడా వచ్చింది దీనికి. ఇంకా షెద్దర్లు, యా మనమైతే హాస్పిటల్లో ఉంటాం కాబట్టి ఒక రెండు షెద్దర్లు కూడా తీసుకెళ్తున్నాము. ఇంకా ఒకటి ప్లేట్, గ్లాస్, స్పూన్ కూడా. డెలివరీ అయిన తర్వాత ఎవరైనా కూడా చెవిలో కాటన్ పెట్టుకొని మఫ్లర్ అయితే కట్టుకోవాలి. కాటన్లో ఎల్లిపాయ పెట్టుకుంటే ఇంకా పాలైతే ఎక్కువగా వస్తాయి. కాటన్ చెవిలో పెట్టుకొని మఫ్లర్ అయితే కంపల్సరీగా కట్టుకోవాలి. ఏ సీజన్లో అయినా కూడా మఫ్లర్ అయితే కంపల్సరీగా కట్టుకోవాలి. ఇంకా న్యూస్ పేపర్ కూడా తీసుకెళ్తున్నాము, ఎందుకంటే అక్కడ హాస్పిటల్లో తినే దగ్గర మనం న్యూస్ పేపర్ వేసుకొని తినచ్చు మ్యాట్ లాగా. ఇంకా డెటాల్ హ్యాండ్ వాష్ కూడా తీసుకెళ్తున్నాము. ఎవరైనా కూడా చిన్నపిల్లల్ని ఎత్తుకునేటప్పుడు డెటాల్ హ్యాండ్ వాష్తో హ్యాండ్స్ని మంచిగా వాష్ చేసుకొని పిల్లల్ని అయితే ఎత్తుకోవాలి. ఇంకా సోప్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నాము, ఫేస్ వాష్ చేసుకొని సోప్ బాక్స్లో సోప్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా ఇవి వచ్చేసి లంగోట్స్, ఇవి మా సిస్టర్ అయితే కుట్టించేసింది, మా అమ్మమ్మ అయితే స్టిచ్ చేసి ఇచ్చింది. ఇంకా హిమాలయ షాంపూ, అటోగ్లా లోషన్, షాంపూ, లోషన్ ఇవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే యూజ్ అవుతాయి. ఇవన్నీ అయితే యూజ్ అవుతాయి బేబీకి ఇంకా మదర్కి. ఇవన్నీ బ్యాగ్లో అయితే సదురుతున్నాం మేము. ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని మనం టూ డేస్ బ్యాకే రెడీగా పెట్టుకుంటే మనకి హాస్పిటల్కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. బ్యాగ్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళడమే అంతే. ఫీడింగ్ టాప్స్ ఎలా మెయింటైన్ చేయాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇది నా ఓల్డ్ టాప్ చూసారా ఫ్రెండ్స్, మనం జిబ్ పైకి కిందికి అంటుంటే ఇక్కడ థ్రెడ్స్ అన్ని మధ్యలో ఇరుక్కొని మనకి జిబ్ అనేది ఫెయిల్ అవుతుంది. అయినా మనం అలానే యూస్ చేస్తాం కదా, ఇలా అడ్డు వచ్చిన థ్రెడ్స్ ని మనం తీసేస్తూ ఉంటాము. ఇలా తీసేయడం వల్ల మనకి టాప్ సైడ్ కి కుట్లు అనేవి పోయి టాప్ అనేది ఇలా చినిగిపోతుంది. నాకైతే ఇది టూ టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయితే అయింది. ఇలా టాప్ చినిగిపోకుండా జిప్ ఫెయిల్ కాకుండా నేను ఎలా యూస్ చేసుకుంటానో, టాప్స్ని నేను ఎలా మెయింటైన్ చేస్తానో చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం టాప్ని రివర్స్లో తీసుకోవాలి. ఈ సైడ్స్కున్న థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ మధ్యలో ఇవే అడ్డొస్తాయి మనకి. ఇలా అడ్డొచ్చి మనకి చినిగిపోతుంది టాప్ అనేది. ఇలా కాకుండా ఉండాలంటే మనం ఒక సూది దారం అయితే తీసుకొని ఈ ఎక్కడైతే పోగులైతే ఉన్నాయో అక్కడ ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ సూదినైతే పెట్టేసి ఒక రౌండ్ తిప్పేసి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలానే మొత్తం స్టిచ్ చేయాలి, రౌండ్ స్టిచ్.
టూ సైడ్స్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి పోగులు అనేవి పోదు, అలాగే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. మనకి జిబ్ అనేది ఫెయిల్ కాదు, టాప్ కూడా చినిగిపోదు. మీకు ఒకసారి టాప్ రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. నేను అన్ని టాప్స్కి కూడా ఇలానే స్టిచ్ చేసుకుంటాను. ఫస్ట్ ఇలా మనం టాప్స్ తీసుకున్నాక ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాతనే మనం యూస్ చేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి జిబ్ ఎంత నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. జిబ్ మనకి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత. అంతే, ఎంతో ఈజీగా ఫీడింగ్ టాప్స్ని యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డెలివరీ బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off me Chandini. Thanks for watching.
Please like, share, subscribe. Thank you.